జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశ చరిత్ర చెప్పని యుద్ధ వీరులు ఎందరో ఉన్నారు. వీరి పోరాటాల గురించి విదేశీ పాఠ్యపుస్తకాలలో కథలు కథలుగా చెప్పుకుంటారు. అక్కడి పిల్లలకు ధైర్యం, దేశభక్తి, త్యాగం గురించి మన రాజులు సైనిక వీరుల కథలను చెబుతారు. చరిత్రలో నిలిచిపోయిన కొన్ని యుద్ధాల గురించి తెలిస్తే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అలాంటి వాటిలో చరిత్ర చెప్పని సిక్లాండ్లో జరిగిన గొప్ప యుద్ధం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రాన్స్లోని విద్యార్థులకు బోధించబడుతున్న పోరాటం సారాగర్హి యుద్ధం. ఒకవైపు పన్నెండు వేల మందికి పైగా ఆఫ్ఘన్ ముష్కరులు, మరోవైపు కేవలం ఇరవై ఒక్క మంది సిక్కు యోధులు. వీరి మధ్య పోరాటం ఒళ్ళు గగుర్పొడిచేంతగా నడిచింది. మన దేశ చరిత్ర చెప్పని గొప్ప యుద్ధం సారాగర్హి. బ్రిటిష్ వారి హయాంలో ఇండియా, పాకిస్తాన్ కలిసి ఉన్నప్పుడు పాక్లోని సారాగర్హి అనే ప్రాంతంలో పద్దెనిమిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ పన్నెండున ఈ యుద్ధం జరిగింది. నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ స్టేట్లో పన్నెండు వేల మంది ఆఫ్ఘన్ ముష్కరులు దాడి చేశారు. గులిస్తాన్, లోఖార్ కోటలను స్వాధీనం చేసుకోవాలని అనుకున్నారు. ఈ కోటలను మహారాజా రంజిత్ సింగ్ నిర్మించారు. ఈ కోటల దగ్గర ముప్పై ఆరవ సిక్కు రెజిమెంటుకు చెందిన ఇరవై ఒక్క మంది సైనికులు ఉన్నారు. Sikh regiment leader Havildar Ishar Singh నాయకత్వంలో ఈ ఇరవై మంది సైనికులు నియమించబడ్డారు. కోటను ఆక్రమించుకోవడానికి వచ్చిన పన్నెండు వేల మంది ఆఫ్ఘన్ ముష్కరులను చూసి ఈ సిక్కు యోధులు భయపడలేదు. వారి నుండి కోటను ఎలా రక్షించుకోవాలా అని ఆలోచించారు. అసాధ్యమైనా సరే తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడాలని ఈ సిక్కు యోధులు భావించారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ పన్నెండున సిక్లాండ్ గడ్డపై గొప్ప యుద్ధం జరిగింది. ప్రపంచంలోనే ఐదు గొప్ప యుద్ధాలలో ఒకటిగా ఈ సిక్లాండ్ యుద్ధం ఖ్యాతిగాంచింది. ఒకవైపు పన్నెండు వేల మంది ఆఫ్ఘన్ ముష్కరులు, మరోవైపు ఇరవై ఒక్క మంది సిక్కు యోధులు. ఈ యుద్ధంలో ముందుగా సిక్కు సైనికులను లొంగిపోమని కోరారు ఆఫ్ఘన్లు. కానీ లొంగిపోలేదు. సిక్కు సైనికులు కోట గోడను బద్దలు కొట్టి ఈ ఇరవై ఒక్క మంది సిక్కు సైనికులను చంపి కోటను ఆక్రమించవచ్చని ముష్కరులు భావించారు. కానీ ఈ ఇరవై ఒక్క మంది సిక్కు సైనికులు ఆకలిగొన్న సింహంలా పోరాడారు. తీవ్రంగా ముష్కరులను ప్రతిఘటించారు. ఈ పోరాటంలో సిక్కు సైనికులు ఒక్కొక్కరు మరణిస్తారు.
హవల్దార్ ఇషార్ సింగ్ కూడా మరణిస్తాడు. సిక్కు చివరి సైనికుడు గుర్మిత్ సింగ్ ఇరవై మంది ముష్కరులను చంపాడు. వారి పోరాటంలో సుమారు పద్నాలుగు వందల మంది ముష్కరులు మరణించారు. ఈ చారిత్రక యుద్ధానికి గుర్తుగా షారాగర్హిలో ఇరవై ఒక్క మంది వీరుల గౌరవార్థం రెండు గురుద్వారాలు నిర్మించబడ్డాయి. అన్ని సిక్కు రెజిమెంట్లు సెప్టెంబర్ పన్నెండున వీరి పోరాటానికి గుర్తుగా షారాగర్హి దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ వార్త బ్రిటిష్ అధికారుల ద్వారా యూరోప్ ఖండానికి చేరింది. ఈ ఇరవై ఒక్క మంది సిక్కు యోధుల పోరాటానికి ప్రపంచం నివ్వెరపోయింది. ఇంగ్లాండ్ పార్లమెంటులో ఈ ఇరవై ఒక్క మంది సిక్కు యోధులకు ఘన నివాళి ఇచ్చారు. యుద్ధంలో మరణించిన వీరులకు మరణానంతరం ఇండియన్ ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రదానం చేశారు. నేటి పరంవీర చక్రతో ఈ అవార్డు సమానం. కేవలం ఇరవై ఒక్క మంది సైనికులతో హవల్దార్ ఇషార్ సింగ్ ఎలా ముష్కరుల కోటను తిప్పికొట్టారన్న విషయాన్ని ఇప్పటికీ ఫ్రాన్స్లో పాఠ్యంగా చెబుతున్నారు. ఇలాంటి యుద్ధాల గురించి మన చరిత్రకారులు ఎందుకనో రాయలేదు. పాఠ్యపుస్తకాలలో వీరి చరిత్ర మనకు చెప్పబడలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, భారత్ మాతాకి జై.